అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
పర్వాలేదు.
ఏ రకంగా బాగుందంటారు ఈ ప్రభుత్వం వచ్చి?
ఏ రకంగా అంటే మనం చెప్పలేం కదా, కొందరికి ఉపయోగం ఉంది, కొందరికి అవతారం కూడా ఉంది. మంచి ఉంది, చెడు ఉంది.
ఓకే, ఏం మంచి ఉందంటారు, ఏం చెడు ఉందంటారు?
ఇప్పుడు ఆడవాళ్ళకి మంచిది, ఆడవాళ్ళకి మగవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఓకే, ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తామన్నారు కదా,
మరి అది వాళ్ళకి చాలలేదు. మరి వాళ్ళ సమస్యలు వాళ్ళవి, మన సమస్యలు మనమే. ఏటి మంచి ఏది చెడ్డ అని చెప్పలేము.
అంటే ఎన్నికల్లో ఆడవాళ్ళకి ఉచితంగా బస్సు పెడతాం ఇబ్బంది పడకుండా అని చెప్పి అన్నారు. దాని గురించి ఫ్రీ బస్సెస్ పెట్టారు.
బాగానే ఉంది,
నెలకు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఆదా చేసుకోవచ్చు ఆడవాళ్ళని అన్నారు.
బాగానే ఉంది ఆ పథకం, అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే, ఎన్నికలు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నారా?
ప్రభుత్వం చేస్తున్నాడండి,
సూపర్ సిక్స్ పథకాలు అందుతున్నాయా లేదంటే మీరేమంటారు?
అందుతోనే
మీకే ఏ పథకాలు అందాయి?
మాకంటే ఇప్పుడు వచ్చేటి అందలేదు, కానీ అందువల్ల బాగానే అంది.
ఓకే,
వికలాంగులకు కానీ ముసలి వాళ్ళకి కానీ పెన్షన్లు కానీ టైం అయినా అందుతున్నాయి. మాకేటి లేవు.
జగన్ గారి పనితీరుకి మరియు చంద్రబాబు నాయుడు గారి పనితీరుకి తేడా ఏముంది అంటారు?
తేడా అంటే మరి దాని గురించి ఏం చెప్తామంటే రాజకీయం మనకు అంతగా తెలియదు.
మీ అభిప్రాయం ప్రకారం మీరేమంటారు?
మాదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగానే ఉంది, అప్పుడు మీద కొద్దిగా
ఓకే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పనులన్నీ బాగా జరుగుతున్నాయా?
బాగా జరుగుతుంది.
సామాన్యులకు మంచి జరుగుతుంది అంటారా?
సామాన్లు మంచి ముసలి కానీ పెద్దవాళ్ళకి కానీ వాళ్ళకి.
మరి నెక్స్ట్ సీఎం నేనే అంటున్నారు కదా జగన్ గారు ప్రతి ప్రెస్ మీట్లో.
అది ముందు ఎవరు చెప్పలేమండి, ఊహించుకుంటే మరి మనం ఏం చెప్పలేము. ఎవరు ఇది ఎలాగుందో.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు, అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
పర్లేదు, బాగానే ఉంది.
రాజ్
అంతగాని రాష్ట్ర పరంగా బాగానే ఉంది,
రాజధాని పనులు స్టార్ట్ చేశామని చెప్తున్నారు, ఎలా ఉండబోతుంది అనుకున్నారు అమరావతి?
బాగానే ఉంటుంది. మరి అందరికీ కావాల్సింది కదా చాలా.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
అవన్నీ మనకు తెలియదండి రాజకీయం గురించి.
ఒక్క మాటలో కూటమి ప్రభుత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
బాగుందని చెప్తుంది.